హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి నీట్గా, ఇలా నీట్గా కడిగి పెట్టుకోవాలి. అలాగే ఆనియన్ ఒకటి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా ఒకటి చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పీసెస్ వేసుకోవాలి. ఆనియన్ పీసెస్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. ఈ టమాటా ముక్కలు ఫ్రై అవుతూ ఉన్నాయండి. ఇప్పుడు పసుపు కొంచెం వేసుకుందాము. అలాగే సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. దీన్ని కలిపేసుకుందాం. టమాటా ముక్కలు ఫ్రై అయిపోయాయండి, మెత్తబడిపోయాయి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని వేసేసి కలిపేసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. ఇప్పుడు కొంచెం అవి ఫ్రై అవ్వాలి. ఆయిల్లో టూ మినిట్స్ ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. మనం ఇప్పుడు వాటర్ పోస్తున్నాం అనమాట. వాటర్ పోసి బాగా ఉడకనివ్వాలి చికెన్ని. అంటే మనకి గ్రేవీ కావాలి కదా కర్రీ కోసం. మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకొని ధనియాలు వేసుకోవాలి. ధనియాలు, ఇదిగోండి చెక్క, లవంగం, కొంచెం మిరియాలు, ఎండు కొబ్బరి కొంచెం, అల్లం అండి. ఇవన్నీ మిక్సీ వేసుకున్న తర్వాత తర్వాత కొంచెం ఇవి వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి ముందే వేస్తే మెదగు అనమాట. అందుకోసం ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోండి. ఎంత పడుతుందో అంత మీ సరిపడా సాల్ట్ టేస్ట్ తగిన విధంగా వేసుకోండి. ఒకసారి కలుపుకుందాము. ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుందాం. ఉడుకుతూ ఉందండి, ఇంకా ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. మీరు స్పైసీనెస్ ఎంతవరకు తింటారో చూసుకొని వేసుకోండి కారం. ముక్కలు ఉడికిపోయాయండి. చూడండి, గ్రేవీ మొత్తం దగ్గర పడిపోయింది. ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఆ మసాలాలో వేసుకుందాం. ఇప్పుడు ఇందా మనం చేసి పెట్టుకున్నాం కదండి, ఈ మసాలా వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మొత్తం మొత్తం కర్రీ మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ మసాలాలు వేసి కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇంకా కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మొత్తం ఉడికిపోయిందండి. మసాలాలు కూడా టూ మినిట్స్ ఉడికిపోయాయి.
చూడండి గ్రేవీ ఎంత చక్కగా వచ్చిందో. రైస్లోకి, చపాతీ, రోటీలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఈ కర్రీని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం.